హాయ్ అండి, నమస్తే, నేను కమల్ని. సో ఇక్కడ పీ కోటకొండ వస్తే రైతు అయితే కనుక చేసిన తప్పు ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏం చేశారంటే Benevia అనేది పెగాసస్ అనేది స్ప్రే చేశారు. స్ప్రే చేశారు అంటే తడి లేకుండా స్ప్రే చేశారు. సో దేంతో కొట్టారన్న మీరు?
వన్ పంపు సార్.
గన్ పంపుతో, ఛార్జింగ్ పంపు కాదు.
అవును కాదు సార్.
మీకు ఈ Benevia టెక్నిక్లో ఎన్ని నీళ్ళలో కలిపినా అది సపరేట్ అవుతుంది. సో మీకు వేస్టేజ్ అనేది భూమి మీద పడకూడదు, భూమి మీద పడకూడదు.
అవును
ఎంత స్ప్రేపటికి మనం ఎన్ని తక్కువ నీళ్ళు కొట్టినా ఎక్కువ నీళ్ళు కొట్టినా ఓన్లీ మొక్క మీదే పడాలి.
అవును
అందుకని ప్రతి సింగిల్ సాలుకి Benevia అనేది స్ప్రే చేయాల్సి ఉంటుంది. మీరు ఇట్లా 4 సార్లకు ఒకసారి, 3 సార్లకు ఒకసారి చేస్తే దాదాపు మీరు పెట్టిన డబ్బుల్లో అంటే 250 ml Benevia అనేది ఒక ఎకరానికి తీసుకుంటే దాంట్లో మీరు కంపల్సరీ ఒక 50% వరకు భూమి పాలు చేస్తారు. అంటే మనకి మొక్క అనేది తీసుకునే అవకాశం ఉండదు. ఇది వేరు, మిగతా పెస్టిసైడ్స్ వేరు. సో అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా Benevia స్ప్రే చేసినప్పుడు ఛార్జింగ్ పంప్తో అన్న స్ప్రే చేయండి. ఛార్జింగ్ పంప్ లేదు నాకు లేదు అనుకుంటే గన్ పంప్తో అయినా కానీ స్లోగా మీరు ఇట్లా మీరు చూపించుకుంటా సింగిల్ సాల్కి ప్రతి సాల్కి సింగిల్గా తిరగండి. పదును అనేది కంపల్సరీ ఎక్కువ ఉండాలి. పదును ఎక్కువ ఉంటేనే మొక్క అనేది ఆకు అనేది తీసుకునే స్వభావం అనేది పెరిగిద్ది. పదును లేకుండా స్ప్రే చేస్తే మీకు ఎండకి గాలికి ఎవాపరేట్ అయిపోద్ది. అంటే మనం కొట్టిన డబ్బులు అనేది వృధా అవుతాయి. కాబట్టి ప్రతి రైతు కూడా Benevia స్ప్రే చేశారంటే ఖచ్చితంగా కూడా తడి ఉండాలి, పై పదును మాత్రమే ఉండాలి. లోపల ఎక్కడో ఉంది తవ్వితే వచ్చింది బయటకు అనేది కాదు. కంపల్సరీ పై పదును ఉండాలి. స్ప్రే చేసేది సింగిల్ సాలకి ప్రతిదీ కూడా ఇలా స్ప్రే చేసుకుంటూ వెళ్ళాలి. సో మీరు ఇట్లా చేయొద్దు ఎప్పుడైనా. ఈసారికి చేసేది ఏదో అయిపోయింది. మీకు దీనివల్ల ఏమవుతుందంటే సగం భూమి పాలైంది, మీకు మొక్క మీద పడ్డదేమో కొంచెం ఎవాపరేట్ అయిపోద్ది.
అవును సార్.
సో మొక్క వాటర్ పెట్టేసరికి మీకు టైం పడుతుంది కాబట్టి సో ఎంతన్నా కానీ మీకు ఇవాళ ఒక ఎకరానికి నీళ్ళు కట్టారంటే ఆ ఎకరం వరకు కొట్టండి. రేపొద్దున ఎకరం అయిపోగానే ఆ ఎకరం కొట్టండి, అప్పుడు చాలా బాగుంటుంది. మనం కొట్టిన డబ్బులు వృధా అవ్వకుండా ఉంటాయి. ఓకేనా?
సర్లేండి సార్.
Thanks అన్న.
చెప్పాలి కదా మరి, నీళ్ళు ఊరికనే.